ఓం నమో వెంకటేశాయ. కన్యా లగ్నం, కన్యరాశి. ఈ యొక్క కన్యా లగ్నానికి లగ్న దశమాధిపతి అయిన బుధ భగవానుడు ప్రథమార్థంలో అనుకూలమైన ఫలితాలు, శుభకరమైన పరిణామాలు కలగజేసే అవకాశం ఉంది. కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాలు అనుకూలమైన ఫలితాలు, తీర్పులు ఇచ్చే అవకాశం ఉంటుంది. మరియు సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఇట్లాంటివి బాగా పెంపొందే అవకాశం ఉంది. కుటుంబ అభివృద్ధి, కుటుంబంలో వ్యక్తులు బాగా అర్థం చేసుకుని మీరు ఏదైతే అనుకున్నారో చేయడానికి తగ్గ సహాయ సహకారాలు పరిపూర్ణంగా అందింపజేయడం లాంటి శుభకరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది. వృత్తిపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇట్లాంటివి లభ్యమయ్యే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కూడా వ్యాపారాల్లో కొద్దిగా టెన్షన్ పడినప్పటికీ అనూహ్యమైన లాభాలు సాధించగలుగుతారు. అలాగే ఈ యొక్క ధనాభివృద్ధి కూడా బాగా పెరుగుతుంది. అలాగే ఈ లగ్నానికి ధన మరియు భాగ్యాధిపతి అయిన శుక్ర భగవానుడు యోగకారకుడే కాబట్టి ఈ లగ్నానికి మంచి శుభకరమైన అనుకూల ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనప్రాప్తి మరియు బంగారు ఆభరణాలు ఇట్లాంటివి బాగా కొనుగోలు చేయడం, అలాగే డైమండ్స్ కొనుగోలు చేయడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే తండ్రి వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. వంశపారంపర్య ఆస్తులు ఏమైనా ఉంటే కనుక అది సెటిల్ అయ్యి కొద్దిగా ధనం ఈ సమయంలో లభించే అవకాశం ఉంటుంది. మారుతీరు కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా మెరుగుపడతాయి. సభలలో బాగా ప్రసంగించగలుగుతారు. మీ ప్రసంగాలతో 10 మందిని మెప్పించగలుగుతారు. అలాగే సినిమా కళాకారులు కూడా వాటిలో రాణింపు, గుర్తింపు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతిభకు తగ్గ గుర్తింపు ఉంటుంది. అలాగే పురస్కారాలు కూడా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకుంటే అన్ని పరాలకు కూడా యోగించి లాభించి పరిపూర్ణమైన శుభ ఫలితాలే దక్కే అవకాశం మీకుంది. అలాగే తృతీయ మరియు అష్టమాధిపతి అయినటువంటి అంగారకుడు ఏడవ ఇంట్లో ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా స్వల్పమైన ఆలస్యం, జాప్యం జరిగే అవకాశం ఉంది. కోపతాపాలకు అధికంగా గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తిపరంగా టెన్షన్లు, చికాకులు అధికంగా ఉండే అవకాశం ఉంది. నూతనంగా ఉద్యోగాలు మారాలనే ఆసక్తి అధికంగా కలుగుతుంది. సాధ్యమైనంత వరకు ఈ సమయంలో ఉద్యోగం మారకపోవడం మంచిది. మారితే సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అదే కుటుంబంలో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, ధనం పరంగా అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు అవ్వడం, చిన్న చిన్న ఇబ్బందులు కలగడం, ఇట్లాంటి వ్యతిరేకమైన ఫలితాలు ఈ యొక్క అంగారకుడి వల్ల కలిగే అవకాశం ఉంది. అలాగే ఈ లగ్నానికి చతుర్థ మరియు సప్తమాధిపతి అయినటువంటి గురు భగవానుడు ఈ యొక్క భాగ్యస్థానంలో ఉండడం వల్ల డబ్బు ఖర్చు అధికంగా కావడం, డబ్బు చేతుల్లో నిలవకపోవడం, మాట వల్ల అప్పుడప్పుడు సమస్యలు మరియు తీసుకునే నిర్ణయాల్లో తడబాటు, మానసికమైన ఒత్తిడికి గురవడం మరియు దైవికమైన బలం శక్తి పెంపొందడం, విద్యార్థులకు స్వల్పంగా మెరిట్ మార్కులు తగ్గడం లాంటి అశుభ పరిణామాలు గురుడి వల్ల కలిగే అవకాశం ఉంది. జన్మజాతకంలో యోగకారకుల గ్రహస్థితులు బాగుంటే కనుక దోష ప్రభావాలు తగ్గుతాయండి. అలాగే ముందుగా పాపగ్రహ భుక్తులు అంటే సూర్య, చంద్ర, కుజ, గురు కేతు దశలు వీళ్ళు ముందు ఏవి ముందు అయిపోతే వాటి యొక్క పాప తీవ్రత తగ్గుతుంది. అంటే ఇంతకుముందు నేను చెప్పిన వాటిల్లో గురువు దశ ముందు అయిపోతే కనుక ఈ యొక్క పాపతో ప్రభావాలు చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఒకవేళ కాకపోతే కనుక ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ యొక్క లగ్నానికి ఈ పంచమ మరియు షష్టాధిపతి అయిన శనేశ్వరుడు ఆరులో ఉండడం వల్ల శత్రు రోగ రుణాది పీడలు చాలా తక్కువగా ఉంటాయి. లోన్లు తొందరగా మంజూరు అవుతాయి. రావాల్సిన బాకీలు సకాలంలో వసూలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. వీసా, పాస్పోర్ట్ ఇట్లాంటివి తొందరగా లభ్యమవుతాయి. కోర్టు న్యాయ సంబంధమైన విషయాలు అనుకూల ఫలితాలు తీర్పులు దక్కుతాయి. అలాగే మూడుని చూడడం వల్ల మారుతులు బాగా మెరుగుపడుతుంది. సోదర సోదరి వర్గీయుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు చికాకులు ఉన్నప్పటికీ మీకు వారు సహాయ సహకారాలు పరిపూర్ణంగా అందించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మీరు బాగా సమయాన్ని ఉపయోగించుకుంటే బెనిఫిట్ ఎక్కువగా పొందగలిగే అవకాశం ఉంది. అలాగే లాభాభివృద్ధి అయిన చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడి నుంచి కొద్దిగా అశుభకరమైన వ్యతిరేకమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కానీ చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా తీసుకునే నిర్ణయాలు తడబాటు, మానసికమైన ఒత్తిడికి గురవడం, వేరే వాళ్ళ నుంచి కూడా వ్యతిరేకమైన సలహాలు రావడం, ఒకవేళ అలా వచ్చినప్పటికీ మనం ఆ నిర్ణయాలు తీసేసుకుని వాటి వల్ల ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు బయట వాళ్ళ సలహాలు వినకుండా ఇంట్లో వాళ్ళు మీ యొక్క ఇదివరకటి కాలం నుంచి తెలిసిన స్నేహితుల యొక్క సలహాలు సూచనలు ఎక్కువ ఫాలో అవడం వల్ల ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా మీరు సాధించగలుగుతారు. అలాగే వ్యయాధిపతి అయిన సూర్యుడు కూడా ఈ లగ్నానికి యోగకారకుడు కాదు, పాపి. కాబట్టి కొద్దిగా ఈయన కూడా కొద్దిగా అష్టమ స్థానంలో ఉండడం వల్ల ప్రథమార్థంలో అష్టమంలో, ద్వితీయార్థంలో నవమంలో ఉంటాడు. ప్రథమార్థంలో అష్టమంలో ఉండడం వల్ల కొద్దిగా మానసిక ఒత్తిడి చికాలు కొద్దిగా అధికంగా ఉండే అవకాశం ఉంది. చిన్న చిన్న మనస్పర్ధలు కూడా కుటుంబంలో ఉండే అవకాశం ఉంది. ద్వితీయార్థంలో మాత్రం చేతిదాకా వచ్చి కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం మరియు మే 15 తర్వాత కొద్దిగా టంగ్ స్లిప్ అవ్వడం, సోదర సోదరి వర్గాలతో చిన్న చిన్న విభేదాలు, తండ్రితో కూడా చిన్న చిన్న విభేదాలు, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే లగ్నంలో కేతువు, అలాగే ఏడో ఇంట్లో రాహు ఉండడం వల్ల ముందుగా కేతు అయిపోయి రాహు మిగిలి ఉంటే కనుక రాహుకేతులు ఇద్దరు అద్భుతంగా యోగించి లాభిస్తారు. పార్ట్నర్షిప్ బిజినెస్లో విశేషంగా లాభాలు సాధించగలుగుతారు. అలాగే మీ పార్ట్నర్స్, బిజినెస్ పార్ట్నర్స్ కూడా మిమ్మల్ని బాగా అర్థం చేసుకుని మీ ఉన్నతికి తోడ్పడతారు. అలాగే భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత ప్రేమానురాగాలు పెంపొందుతాయి. ఆల్రెడీ పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి ఈ సమయంలో పెళ్లి తొందరగా అయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా రాహుకేతుల యొక్క దశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావాలు అధికంగా ఉంటాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా కనుక మీకు రాహు వైపు కేతు మిగిలి ఉంటే ఈ పరిణామాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు. ఈ యొక్క ఈ గ్రహ దోషాల నిమిత్తం కూడా మీరు ఈ యొక్క బియ్యము మరియు నువ్వులు రెండు కూడా బాగా రెండు కూడా మిక్స్ చేసి అవి రెండు బాగా ఉడకబెట్టి బెల్లంతో పాటు ఆవుకి తినిపించడం కానీ, లేకుంటే బియ్యం నువ్వులు ఎక్కడైనా ఇంటి బయట ఎక్కడైనా పక్షులు ఉంటే కనుక పక్షులకి కొద్దిగా ఆహారంగా వేయడం, ఇట్లాంటి పరిహారాలు చేయడం మంచిది. అలాగే రెగ్యులర్గా కూడా మీరు గణపతి ఆరాధన, శివారాధన, విష్ణు సహస్రనామం ఈ మూడు కూడా క్రమం తప్పకుండా చదువుకోవడం వల్ల ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు. శుభం. ఓం నమో వెంకటేశాయ. మీన లగ్నం, మీనరాశి. ఈ యొక్క మీన లగ్నానికి లగ్న మరియు దశమాధిపతి అయిన గురు భగవానుడు మూడవ స్థానంలో ఉండడం వల్ల స్టామినా, ఇమ్యూనిటీ బాగా పెంపొందుతుంది. మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ పరిస్థితులు పరిపూర్ణంగా ఏర్పడతాయి. అలాగే వృత్తిపరంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇట్లాంటివి తొందరగా లభ్యమవుతాయి. అలాగే వ్యాపారస్తులు వ్యాపారాల్లో లాభాలు గడించగలుగుతారు. అలాగే మీరు ఏదైతే అనుకున్నారో చేయడానికి తగ్గ పరిస్థితులు ఏర్పడతాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతీరు బాగా మెరుగుపడుతుంది. సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు పరిపూర్ణంగా లభిస్తాయి. భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, పితృవర్గీయుల ఆశీర్వాదాల వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా బాగా సక్సెస్ అవ్వడం లాంటి శుభకరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది. లాభస్థానాన్ని కూడా గురువు చూడడం వల్ల లాభాభివృద్ధి జరుగుతుంది. అలాగే వివాహ స్థానాన్ని కూడా గురువు చూడడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి అనుకూలమైన వరుడైతే వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క శుభకరమైన పరిణామాలన్నీ కూడా పరిపూర్ణంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు మంచిగా దైవికమైన శక్తి బలం పెంపొందించుకుంటే ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ ఈ ఫలితాలను మీరు పొందగలరు. అలాగే ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి అంగారకుడు ఈ లగ్నానికి యోగకారకుడే కాబట్టి లగ్నంలో ఉన్నాడు కాబట్టి వివాహ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి తొందరగా వివాహం అయ్యే అవకాశం. అంటే గురువు చూస్తున్నాడు, కుజుడు చూస్తున్నాడు. మరి జన్మజాతకంలో ముందుగా కనుక మీకు వ్యక్తిగత జాతకంలో రాహు ముందు అయిపోతే కనుక కేతు కూడా మిగిలి ఉంటారు కాబట్టి బెనిఫిట్ ఎక్కువగా ఉండే అవకాశం, తలవని తలంపుగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. జన్మజాతకం కూడా బాగుంటే ఇంకా అద్భుతంగా యోగిస్తుంది. అలాగే ఈ యొక్క కుజుడు చతుర్థ స్థానాన్ని చూడడం వల్ల తొందరగా భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరిగే అవకాశం ఉంది. తొందరగా భూములు కొనే అవకాశాలు కూడా ఉంటాయి. కొనాలనుకుంటే తక్కువ రేటుకి భూములు లభించే అవకాశం ఉంది. అమ్మాలనుకుంటే మీరు ఏదైతే అనుకున్నారో ఆ రేటుకు దగ్గరగా ఆ భూములు అమ్ముడుపోయే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే లీగల్ విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు, తీర్పులు ఇట్లా లభించే అవకాశం ఉంటుంది. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత, ప్రేమానురాగాలు బాగా పెరిగి ఒకళ్ళ అభివృద్ధికి ఒకళ్ళు సహకరించుకోగలుగుతారు. అలాగే తృతీయ అష్టమాధిపతి అయిన శుక్రుడు భగవానుడు ప్రథమార్థంలో అంతగా యోగించకపోయినా ద్వితీయార్థంలో అద్భుతంగా యోగించే అవకాశం ఉంది. పరిపూర్ణమైన కొద్దిగా శుభ పరిణామాలు, కొద్దిగా పాపే అయినప్పటికీ గురువుతో పాటు కొద్దిగా ఉంటుండడం వల్ల కొద్దిగా శుభ ఫలితాల పరిణామాలు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే లీగల్ విషయాల్లో కూడా కొద్ది చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కొద్దిగా అనుకూలత కలిగే అవకాశం ఉంది. అలాగే చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధ భగవానుడు ఈ లగ్నానికి పాపి కాబట్టి కొద్దిగా అశుభకరమైన అమంగళకరమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. కొద్దిగా బుధ దశలు అంతర్దశలు నడిచినట్లయితే చికాకులు, టెన్షన్లు అధికంగా ఉండడం, పీడకలు రావడం, కొద్దిగా వ్యతిరేకంగా జరిగినట్లు కొద్దిగా ఊహలకి గురవడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. భూముల స్థిరాస్తుల విషయంలో చిన్న చిన్న లిటిగేషన్స్, భార్యాభర్తల మధ్య తగాదులు ఇట్లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్త వ్యవహరించినట్లయితే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే పంచమాధిపతి అయినటువంటి చంద్ర భగవానుడు ఈ లగ్నానికి శుభుడు, యోగకారకుడు కాబట్టి పరిపూర్ణమైన శుభ ఫలితాలను, అనుకూలమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. విద్యాభివృద్ధి అవుతుంది. విద్యల్లో మార్కులు బాగా ఎక్కువగా సాధించగలుగుతారు. మానసిక దృఢత్వం, శక్తి ఎక్కువగా ఉంటుంది. విదేశీ ప్రయత్నాల కోసం విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి విదేశీ అవి సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. వీసా, పాస్పోర్ట్ తొందరగా లభ్యమవుతాయి. ప్రజాదరణ బాగా పెరుగుతుంది రాజకీయ నాయకులకి. అలాగే ఈ యొక్క లగ్నానికి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ లగ్నానికి మిశ్రమమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి సూర్యదశలు అంతర్దశలు నడిచినట్లయితే మిశ్రమంగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా స్లోగా ముందుకు వెళ్ళినట్లయితే కనుక మీరు సక్సెస్ అయ్యే అవకాశం పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే ఈ లగ్నానికి లాభ వ్యయాధిపతి అయిన శనీశ్వరుడు వ్యయస్థానంలో ఉండడం, ధనపరమైన ఖర్చులు అధికంగా ఉండడం, శత్రురోగ రుణాది పీడలు కలగడము, అలాగే కుటుంబ స్థానాన్ని చూడడం వల్ల కుటుంబంలో స్వల్పమైన చికాకులు, ఇబ్బందులు తలెత్తడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. లోన్లు మంజూరు అవడం విషయంలో స్వల్పమైన జాప్యం క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. భాగ్యస్థానం మీద శని దృష్టి ఉండడం వల్ల స్వల్పంగా శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా చేతి దాకా వచ్చే కొన్ని అవకాశాలు అదృష్టం మిస్ అవ్వడం లాంటి పరిణామాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే లగ్నంలో రాహువు, సప్తమంలో కేతు ఉండడం వల్ల ముందుగా మీకు రాహు అయిపోయి కేతు మిగిలినట్లయితే రాహుకేతులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి పరిపూర్ణమైన శుభకరమైన మంగళకరమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళ వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా కనుక కేతు అయిపోయి రాహు మిగిలితే కొద్దిగా స్టామినా, ఇమ్యూనిటీ దెబ్బతినడం, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఇట్లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా చికాకులు, ఇట్లా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. వాళ్ళ వ్యక్తిగత జాతకంలో ముందుగా కనుక రాహు వైపే కేతు మిగిలినట్లయితే కనుక అన్ని మంగళకరమైన ఫలితాలు, శుభకరమైన ఫలితాలు దక్కే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలను గమనించుకోగలరు. అలాగే మీనలగ్నానికి మీరు ప్రత్యేకంగా దోష నివారణ నిమిత్తము విశేషంగా నరసింహస్వామి ఆరాధన కానీ రామారాధన విశేషంగా చేసినట్లయితే కనుక మంచి ఫలితాలు దక్కుతాయి. మీరు రామరక్ష స్తోత్రము కానీ లేకుంటే ఈ యొక్క నరసింహస్వామి స్తోత్రం కానీ, లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం కానీ ఇట్లాంటివి చదువుకోవడం మంచిది. లేకుంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణని ఈ మంత్రాన్ని రోజు కూడా 11 సార్లు కానీ 21 సార్లు కానీ జపించుకుని రాముడికి నమస్కారం చేసుకుని మీరు బయటకు వెళ్ళినట్లయితే అన్ని పరాలుగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే బొబ్బర్లు శుక్రవారం పూట పట్టు వస్త్రంతో బ్రాహ్మణులకు దానంగా ఇవ్వడం మంచిది. ఒకవేళ శక్తి లేకుంటే కనుక అవి నానబెట్టి ఆవుకు తినిపించడం, అలా కూడా శక్తి లేకపోతే కనుక పశ్చాత్తాభావంతో ఒక చేతిలో కొన్ని బొబ్బర్లు తీసుకుని బయట ఎవరికైనా ఏవైనా పక్షులు ఉంటే కనుక వాటికి ఆహారంగా సమర్పించడం ఇట్లాంటివి చేయడం మంచిది. బొబ్బర్లు లేకపోతే పంచదార వేసినా మంచిది అండి. అలా చేస్తే కనుక దోషాల నుంచి విముక్తి పొంది మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా సకాలంలో నెరవేర్చుకోగలుగుతారు.